హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియో వచ్చేసి సమ్మర్ కదండి, మాకు ఆవులు ఉన్నాయని చాలామందికి తెలిసే ఉంటుంది. సో మా గిరిజాతి ఆవులు మూడైతే ఉన్నాయి కదా. ఈ సమ్మర్లో అయితే కనుక ఇలా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చి మా ఆయన పెడతారండి. పెట్టడం మామూలుగా పెట్టరు. సో ఇంకా అవి ఒకటి గడ్డే ఏం తింటాయి అని చెప్పేసి ఫ్రూట్స్ అంటే ఇలా మార్చి పెడతారనమాట ఫుడ్. సమ్మర్లో అయితే ఇలాంటి ఫ్రూట్స్ అయితే తెస్తూ ఉంటారండి. మాకు విజయవాడే కాబట్టి మామిడికాయ పాకలు అనేది చాలా దగ్గరగా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి అయితే కనుక ఇలా ఫ్రూట్స్ అయితే తీసుకొస్తారనమాట. ఇవి మీకు ఆవులు ఉన్నా సరే కోళ్ళు ఉన్నా సరే ఇట్లా వెళ్ళి తెచ్చుకోవచ్చండి, అంటే ఫ్రీగానే అనమాట. సో అంటే వాళ్ళకు కూడా వేస్ట్గా ఉండి పక్కన పెట్టేస్తారు కదా, అంటే కొంచెం కుళ్ళినా సరే నలిగినా సరే ఆ ఫ్రూట్స్ అన్నిటిని కూడా పక్కన పెట్టేస్తారు. సో వాటిని అయితే తీసుకొచ్చి కుళ్ళిన వరకు తీసేసి శుభ్రంగా కడిగేసి మా ఆవులకైతే ఇలా కట్ చేసి పెడతామండి. సో చాలా చాలా ఇష్టం అనమాట మా ఆవులకి. మా సీత చూడండి, పట్టి పట్టడంగానే మూత పెట్టేసి తినేస్తుంది. ఇంకా మా కన్నాకి ఇంకా దీన్ని మాకు పాలిచ్చే అమ్మ అనే చెప్పచ్చు. దీని దగ్గర నుంచి పాలు తీసుకుంటున్నాం కాబట్టి దాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాము. సో దాన్ని ఒకదాన్నే కాదు, సో మాకు అంటే మా ఆయనకి జంతువులంటే చాలా చాలా ఇష్టం. సో పిల్లలకి పాలు అనేవి బయట నుంచి తీసుకురాకుండా ఆవుల్నే పెంచాలి, ఆవు దగ్గర నుంచి పాలు అనేవి తీసుకోవాలి అని చెప్పేసి ఇంకా తల్లి పిల్లనైతే తీసుకొచ్చారు. ఆ తల్లేమో పాలు మాకు ఇచ్చేది కాదు. అంటే ఇలా స్టాండ్ అనేది అప్పుడు తయారు చేయించలేదు, అందుకని ఇంకా ఈ స్టాండే అనమాట. మా గిరిగాడు కూడా చూడండి ఎలా తింటున్నాడు. అయితే పాలు ఇవ్వకపోతే ఇంకా దాని పిల్లనే తయారు చేసుకోవాలి, దాని పిల్ల నుంచి పాలు అనేవి తీసుకోవాలి అని చెప్పేసి ఇంక ఇలా తయారు చేసుకున్నాం మా ఆవుల్ని. ఇదే అండి దాని తల్లి. సో మాకు పాలైతే ఇవ్వదు. ఇంక దాన్ని కూడా అంటే పెద్ద వయసు అయిపోయింది, 3 లీటర్లు ఇస్తుందని చెప్పేసి మాకు అమ్మేశారండి. తీరా చూస్తే 1 లీటరే ఇస్తుంది. ఆ 1 లీటర్ కూడా మేమేం తీసుకుంటాం, పిల్ల ఏం పెరిగిద్దని చెప్పేసి ఇంకా పిల్లకు వదిలేసామన్నమాట. చాలా కష్టపడ్డాం ఈ ఆవుల కింద. ఇప్పటికీ ఒక లైన్కి తీసుకొచ్చామన్నమాట. అంటే దాని పిల్ల నుంచి పాలైతే కనుక తీసుకోగలుగుతున్నాం. ఇంక ఇది పెద్ద వయసు అయిపోయింది, ఎన్నిసార్లు కన్సీవ్ చేయించినా అవ్వట్లేదు. మీలో ఎవరికన్నా తెలుసుంటే, అంటే కొంచెం టిప్స్ ఏమైనా తెలుసుంటే మాకు కామెంట్ అయితే చేయండి. సో దీని పేరు సీత. సో బాగా తినిద్దండి, ఇష్టం అనమాట. తలకాయ కూడా పైకెత్తదు. మా చెట్లు మామిడికాయ పడిపోయిందని చెప్పేసి మా రెండో అబ్బాయి చెప్తున్నాడు. ఇంకా వాళ్ళ వైపు ఏమైనా పడిపోయిందా, మనుషులు ఏమైనా ఉన్నారని చెప్పేసి చూస్తున్నారు.
మా గిరిగాడు చూడండి, ఫస్ట్ టైం అనమాట గిరికి పెట్టడం. అంటే అబ్బాయి మగదోడిని వేసింది కాబట్టి గిరి అని పేరు పెట్టాము. ఇంకా గిరిగాడికి కూడా ఫస్ట్ టైం అయినా సరే చాలా చక్కగా చాలా నిదానంగా మొత్తం కంప్లీట్ చేసేసింది. అది అలా తినటమే ఆలస్యం, మళ్ళీ మళ్ళీ ఇంకా ఫ్రూట్స్ మార్చి మార్చి అయితే కనుక ఆవులకి తీసుకొస్తారు. ఇంకా చాలా ఉన్నాయి, మళ్ళీ రా అనేసి అక్కడ వాళ్ళు అన్నారంట మామిడికాయ పాకలోళ్ళు, అంటే ఈ ఫ్రూట్స్ ఇచ్చిన వాళ్ళు. ఇంకా మా ఆయన అప్పటికే 2 ట్రిప్పులు 2 బస్తాల నిండా తీసుకొచ్చారు. ఇంకా షాప్కి అయితే టైం అయిపోతుంది, ఆయన షాప్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా వెళ్ళలేకపోయారు. రేపన్నా రా అమ్మ అనేసి వాళ్ళు అంటే సరే అని ఇంకా రేపు వెళ్దాము అని చెప్పేసి అనుకున్నారు. ఇంకోండి మా కోళ్ళకి కూడా కట్ చేసి పెట్టాము. వాటికి కూడా ఫుడ్ మార్చి ఇంకా ఫ్రూట్స్ కదా చాలా ఇష్టంగా తింటాయి. మా పిల్లలు చూడండి, ముగ్గురు మగ పిల్లలు, ముగ్గురు అల్లరోళ్ళే. అంటే అల్లరిలో కూడా మంచి అల్లరి అనమాట. చెప్పిన మాట వింటారు, ఎక్కడికి వెళ్ళరు, మాతోనే ఉంటారు, ఇంట్లోనే ఆడుకుంటారు. ఈ గేటు బయటకు కూడా వెళ్తామనరు. సో ఇంకా మాకు కోళ్ళకైతే పెట్టేశారు. ఇంకా దీని నుంచి వేస్టేజ్ అయితే వచ్చింది కదండి. ఆ వేస్ట్ని ఏం చేశారంటే, పేడ ఉంది కదా, ఆవు పేడ, వాటిలో నుంచి పురుగు అనేది పుట్టిద్దంట. దాన్ని అయితే కనుక ఇప్పుడు కంపోస్ట్ చేస్తున్నారు ఆవు పేడతో అయితే. మా చెట్లు ఎంత పచ్చిగా ఉన్నాయో. విజయవాడలో వర్షం అయితే బాగా పడిందండి నిన్న నైటు. నైట్ వర్షం పడింది. ఇంకా మా వాకిలంతా కూడా ఇలా ఉందన్నమాట. సాయంత్రం క్లీనింగ్ అనమాట. పొద్దున్న ఇంకా అవి ఏం తింటాయన్నా, ఎలా తింటాయో కానీ, ఎలా తిరిగినా ఆడుకున్నా సరే ఇంకా పొద్దునకి ఇలా ఉంటుంది. సాయంత్రానికి ఒక క్లీనింగ్ సెక్షన్ అనేది సాయంత్రమే అనమాట. ఇంకా ఇప్పుడు ఫుడ్ సెక్షన్ పెట్టాలి, సాయంత్రం క్లీనింగ్ సెక్షన్ పెట్టుకోవాలని ఇంకా అనుకున్నాము. ఇదిగోండి ఆవు పేడ అయితే తీసుకొచ్చారు. ఆవు పేడని కొంచెం వాటర్లో కలిపి, అంటే మరీ పల్చగా కాదు, కొంచెం తిక్కుగా తిక్కుగా అయితే కలుపుతున్నారు. ఇది వేస్తే కనుక ఈగలు వాలి ఆ కంపోస్ట్ అనేది రెడీ అయ్యిద్దంట. అంటే పురుగు అనేది పుడితే, పేడ పురుగు అనేది పుడితే కోళ్ళు తింటే చాలా మంచిదంట. సో అందుకని చెప్పేసి ఇలా కలుపుతున్నారు. ఇది ఎన్ని రోజులు ఉండాలండి అంటే మొత్తం 4 డేస్ ఉండాలి. వర్షం పడకుండా ఉంటే కనుక ఆ 4 డేస్లో కానీ పురుగు అనేది పుట్టిద్ది. కోళ్ళకైతే కనుక చాలా మంచి ఆహారం అంటండి. పేడ ఎలాగో ఉంది కదా, వేస్ట్ చేయటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా కంపోస్ట్ కలిపేస్తున్నారు. పురుగు అనేది పుట్టిద్దంట. ఈలోపు మరి కోళ్ళు ఉంచాలి కదండి అన్న, నేను సెట్టింగ్ చేస్తాను కదా చూడు నువ్వు అంటున్నారు. ఈలోపు మాకేంటో వెనక నుంచి సౌండ్లు వచ్చినాయి. ఏంటి సౌండ్లు వచ్చినాయి అని వెనక తిరిగి చూస్తే కోతులు.
కోతులు వచ్చినాయండి. ఒక్క కోతి వచ్చింది. ఆ ఒక్క కోతి ఏమో ఒక ఫ్రూట్ తీసుకుంది, చక్కగా తినింది. మా ఆయనేమో దాన్ని బెదిరించద్దు, ఫ్రూట్స్ తినివ్వండి, వాటికి మాత్రం ఎవరు పడతారు ఆహారం అని చెప్పేసి అంటున్నారు. సరేలేండి అన్న, నువ్వు వీడియో తీయి, ఇది కాదు వీడియో తీయాల్సింది అంటున్నారు. సరేలేండి అని చెప్పేసి ఇంకా ఆ కోతి దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామని చెప్పేసాను. సరే ఇక కోళ్ళు అయితే దువ్వేస్తాయి కదా, మరి ఎలా సెట్టింగ్ చేస్తారనేసి ఆయన వెనకాల ఉండి నేను ఎంతసేపు ఇదే వాదన అనమాట. ఇంకా ఆయనేమో నేను చేస్తాను కదా, నేను చేస్తాను కదా అంటున్నారు. ఇంకా లూజ్ అయిందని చెప్పేసి ఇంకొంచెం పేడ కలపాలి అంటున్నారు. సరే అండి అన్న, పేడ అయితే తీసుకొచ్చి కలుపుతున్నారు. ఇది సెట్టింగ్ చేస్తున్నారు కానీ ఇంకొంచెం పేడ కలపాలి అంటున్నారు. ఒక్క కోత వచ్చిందండి. ఒక్క కోత వచ్చి ఒక్క ఫ్రూట్ తీసుకుంది. అది సరేలే అని చెప్పేసి మేము వదిలేసాము. మా ఆయన ఇలా అన్నారు కదా అనేసి అన్నారు కదా అని వదిలేస్తే ఇంకా తను వనంలో ఉన్న కోతులన్నీ తీసుకొచ్చేసింది. అంటే దాదాపు ఒక 10 కోతుల వరకు తీసుకొచ్చింది. అది వీడియో తీయలేదు, అంటే అప్పటికి ఫోన్ పెట్టేశాను అనమాట, వీడియో అంతా అయిపోయిందిలే అనేసి. ఇంకా చూడండి కూర్చొని తింటుంది. ఇంకా తినేసి తినేసి ఇంకా వనంలో ఉన్న కోతులన్నిటిని పట్టుకొచ్చింది వెళ్ళి అమ్మగారు. తీసుకొచ్చింది కదా, మా ఆయనేమో సరే తిన్నన్ని తిని వాటికి మాత్రం ఎవరు పెడతారు పాపం అనేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా వదిలేసాము. ప్యాడ్ అయితే తక్కువైందని చెప్పాను కదండి, అది కలుపుతున్నారనమాట. సో చూద్దాం, మళ్ళీ 4 రోజుల తర్వాత అది అనేది వీడియో తీసి మీకు అప్డేట్ అనేది ఇస్తానండి. సో ఈ వీడియోని ఆన్ చేసి ఇంత మటుకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో మీ నుంచి మాకు ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఒక లైక్ అయితే చేయండి. అండ్ విజయవాడలో ఉన్న వాళ్ళు మామిడికాయ పాకల దగ్గరికి వెళ్ళి వాళ్ళ జంతువులకైతే కనుక ఇలా ఫ్రూట్స్ అయితే పెట్టమని చెప్పండి. తవుడు తీసుకొచ్చి పైన జల్లుతున్నారండి. వాటర్ ఏమైనా ఉంటే అంటే ఎక్కువైనా కానీ ఆ తవుడు అనేది పీల్చేసిద్దంట. మళ్ళీ 4 డేస్ తర్వాత ఆ వీడియో అది కదిలించాలంట. లేకపోతే అప్పటి వరకు మూత అంటే జల్లి లాంటిది పెట్టేసి ఉంచారు. వర్షం పడబోయే ముందు మూత కవర్ చేసేయమన్నారు. సరే అండి అని చెప్పాను. ఇలా కోళ్ళు అయితే దువ్వేస్తాయి కదా ముందుగానే, కోళ్ళు దువ్వకుండా ఉన్న మటుకు ఇలా సెట్టింగ్ అయితే చేశారు. ఈ లోపు ఫినిష్ చేసేసినాయండి. మూతి నిండా చేసేసుకుంది. తల్లి చేసుకోలేదు కానీ దాన్ని పిల్ల చేసేసుకుంది చూడండి, మూతి నిండా చేసేసుకుంది. అల్లరి అల్లరి చేస్తుంది, మేముంటే ఇంకా అల్లరి చేస్తుంది. మొహం బ్రౌన్ కలర్లో పెట్టేసింది. ఇంకా గిరిగాడు స్లోగా నిదానంగా తింటుంది. ఫస్ట్ టైం అండి అది పుట్టిన తర్వాత ఇలా పెట్టడం.
గడ్డి నేను ఎలాగో షాప్కి వెళ్ళిపోతాను కదా, నువ్వు ఇంకా క్లీనింగ్ పని చూసుకో, నేను గడ్డి కూడా వేసేసి వెళ్ళిపోతాను, అవి తిన్నంత తింటాయి, నెమరేసుకుంటాయి తర్వాత అన్నారు. సరే అండి అని చెప్పాను. ఇక గడ్డి అయితే వేసేస్తున్నారు, పచ్చగడ్డి అయితే వచ్చింది. దానికి ఒక కట్ట, దానికి ఒక కట్ట. ఇవి తిన్నాయి కదా మళ్ళీ ఎందుకండి నేను వేస్తానంటే, వద్దులే ఇదంతా నువ్వు క్లీన్ చేసుకుంటావు కదా, నేను గడ్డి వేస్తానన్నారు. ఆయన పొద్దున్న లేచి ఇంకా ఫుడ్ సెక్షన్ అంతా కూడా ఆయన చూసుకుంటారు, ఫుడ్ పెట్టడమును. అప్పట్లో ఇంకా మార్నింగ్ పూట పేడ తీసేసేవాళ్ళు, నాకు కొంచెం పని తగ్గేది. ఇప్పుడు ఏంటంటే పిల్లల స్కూల్స్ లేవు కదా, ఇంకా నేనే వద్దని చెప్పాను. పెద్ద బాబు నేను ఉన్నాం కదండి, మీరు షాప్కి వెళ్ళండి అని చెప్పాను. సో.